ఓకే,
పర్లేదు.
2 లక్షల రూపాయలు. తిమ్మక్కకు 5 లక్షలు. ఈయన పేరు వచ్చి వెంకటేష్. తీసుకో.
ఇంకా నెక్స్ట్
తీసుకో. నర్సాపురం ఇది.
చెక్ చూపించండి.
పట్టుకో తల్లి, ఇది పట్టుకో, దీన్ని పట్టుకో. తీసుకోండి సార్, చైర్మన్ గారు. నమస్తే. రైట్, ఆటు చూడు, ఆటు పక్క మెల్లికి చూడు తల్లి. నెక్స్ట్
వాళ్ళు ఇచ్చే
Ramasamudram, Narsapur, Pulapadu panchayat, Madanapalle constituency. తీసుకో తీసుకో. రైట్,
వెంకటేష్.
రా రా,
మెల్లగా జాగ్రత్త.
తీసుకో, మెల్లిగా పా. వెంకటేష్ రామ్మ.
ఈవిడ సార్ 5 lakhs sir, ఇది క్రిటికల్ ఇంజూర్డ్.
రా ముందర, రా ముందర. తీసుకో తీసుకో.
ఇద్దరికి 5 lakhs ఇచ్చిన వాళ్ళు ఈవిడ ఒకరు. కొంచెం ముందు రండి. పర్లేదు.
రా తల్లి, పక్కకు వచ్చి మెల్లిగా వచ్చి, మెల్లిగా పక్కకు వచ్చి.
ఏమ్మా, ఎలా ఉంది? సార్ అడుగుతున్నారు.
పా.
మెల్లగా.
నర్సాపూర్ నెక్స్ట్ ఈశ్వరం, ఆమె కూడా నర్సాపురేనా? రా తల్లి.
నర్సమ్మ కదా?
ఈమె ఈశ్వరమ్మ ఉంది. నీ పేరమ్మా?
నర్సమ్మ.
ఎవరు? నర్సా.
Okay sir. నా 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 నా
అన్నా,
sir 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 sir, మాకేమైనా అవకాశం ఇస్తే పోతాం.
ఇది పాపం ఈ రోజు వచ్చింది లిస్ట్లో. అట్లా ఈరోజు మీకు చెప్పిన పేరు కూడా కొద్దిగా రాసేయండి దాన్ని.
చెక్ రెడీ చేయలేదు.
మన కాంటాక్ట్ ఎంప్లాయీస్
వీళ్ళందరికీ కూడా రేపు దర్శనం ఇప్పిస్తున్నారు.
బయోమెట్రిక్
లేదు సార్, లేదు, వాళ్ళందరూ సీఎం గారిని అడిగారు.
కానీ అప్లోడ్
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ఇక్కడ మనం అందరూ సమావేశం అయిన సందర్భంగా ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి ఆదేశం మేరకు మనం ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో వాళ్ళకి పరిహారం ఇవ్వమని చెప్పి ఆదేశించటం జరిగింది. అదేవిధంగా బోర్డు మీటింగ్ నిన్న అత్యవసర సమావేశం పెట్టి బోర్డు రెజల్యూషన్ కూడా పాస్ చేయటం జరిగింది. అందులో ముఖ్యంగా ఆరుగురు చనిపోయారు. వాళ్ళకి నలుగురు ఆంధ్రప్రదేశ్, ఇద్దరు వచ్చి తమిళనాడు, కేరళ బార్డర్లో ఉన్నటువంటి వ్యక్తులుగా గుర్తించడం జరిగింది. వాళ్ళకి ఎవరైతే చనిపోయారో వాళ్ళకి రెండు గ్రూపులుగా విభజించడం జరిగింది. ఒక గ్రూపు వైజాగ్ వెళ్తున్నారు. వైజాగ్, నర్సీపట్నం సందర్శించే బృందంలో బోర్డు సభ్యుల్ని పంపించటం జరుగుతూ ఉంది. వారు జ్యోతుల నెహ్రూ, జంగా కృష్ణమూర్తి, పనబాక లక్ష్మి, శ్రీమతి జానకీదేవి, మహేందర్ రెడ్డి, శ్రీ ఎంఎస్ రాజు అండ్ భానుప్రకాష్ రెడ్డి వీళ్ళు ఉన్నారు. అదేవిధంగా తమిళనాడుకు పంపించే వాళ్ళలో తమిళనాడు కేరళ బార్డరు శ్రీరామ్మూర్తి, కృష్ణమూర్తి వైద్యనాథన్, సురేష్ కుమార్, శ్రీ శాంతారాం, శ్రీమతి సుచిత్ర ఎల్లా గారు. వీరు ఆయా ప్రాంతాల్లో వెళ్ళి వాళ్ళకి ఎవరైతే మృతి చెందారో వాళ్ళ ఫ్యామిలీస్కి 25 లక్షల రూపాయల లెక్కన డీడీలు పంపించడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే తీవ్రంగా గాయపడ్డారో వాళ్ళకి 5 లక్షల రూపాయల చొప్పున ఇవ్వాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. అదేవిధంగా నిన్న బోర్డులో కూడా మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. 5 లక్షల లెక్కన తిమ్మక్క, ఈశ్వరమ్మ. సో కొంత క్యాజువాలిటీ ఎవరైతే ఇక్కడ ఉన్నారో, ఇప్పుడు తిరుపతిలో అవైలబిలిటీ ఉన్నారు 7 మంది, వాళ్ళని కూడా మనం పరిగణలోకి తీసుకొని వాళ్ళకు కూడా ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాం. వాళ్ళు నరసమ్మ, రఘు, వెంకటేష్, గణేష్, చిన్న పాపయ్య, తిమ్మక్క, ఈ ఏడుగురికి కూడా ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాం. కాబట్టి మిగిలిన మీ వాళ్ళు అయితే ఎంతమంది ఉన్నారో వాళ్ళకు కూడా వారి వారి ప్రాంతాలకు పంపించటం, లోకల్గా ఉన్నటువంటి మంత్రుల్ని, ఎమ్మెల్యేల ద్వారా బోర్డు సభ్యులు వెళ్ళి ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాం. ముఖ్యమంత్రి గారు ఈరోజే ఇమ్మన్నారు కాబట్టి మనం ఇక్కడ ఉన్న వాళ్ళకి మాత్రం ఇచ్చి మిగిలినవన్నీ కూడా రేపు పంపిణీ చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాం. ఈ సందర్భంగా ఇప్పుడు ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళని ఒక్కొక్కరిని పిలిచి వాళ్ళకి డీడీలు ఇవ్వటం జరుగుతుంది.
మనం వెనక్కి కుర్చీ వెనక్కి లాక్కుంటే ఇటు వచ్చాం.